దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తల తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక టీవీ ఛానల్ డిబేట్లో చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, తర్వాత ఆయనతో పాటు ఆ ఆ డిబేట్ నిర్వహించినటువంటి ఆ యాంకర్, ఆ ఛానల్ మేనేజ్మెంట్ వీళ్ళ మీద సిఐడి కేసులు పెట్టిన తర్వాత ముగ్గురికి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెబితే ఈ యాంకరు ప్లస్ వాళ్ళ ఓనర్ ఇద్దరు పోలే. ఆ టీడీపీ కార్యకర్త ఏమో మొన్న వెళ్ళేసి వచ్చారు కదా, ఒకసారి వెళ్ళొచ్చారు. బట్ ఆ యాంకర్ మాత్రం ఎనిమిదవ తేదీ ఈరోజు వస్తాను అని చెప్పారు. ఆ యాంకర్ వస్తారు కాబట్టి మీరు సిఐడి విచారణకు మళ్ళీ ఎనిమిదవ తేదీ రండి, ఇద్దరిని కలిపి విచారించాలి అని చెప్పి సిఐడి చెప్పింది. సో అనుకున్నట్లే వాళ్ళిద్దరూ ఈరోజు సిఐడి విచారణకు వెళ్ళారు. సో ఈ యాంకర్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మొదటిసారి అనుకుంటా సిఐడి విచారణకు హాజరవుతూ ఉండడం. ఇక సిఐడి అధికారులకు చుక్కలే అంట అనుకుంటా నాకు తెలిసి. అక్కడికి పోయి ఇంకా చక్కగా నిలబడి కూర్చొని ఇంకా మరి టీవీ ఛానల్లో కదా కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్పినట్లు మరి అక్కడ కూడా అలాగే మాట్లాడతారేమో తెలియదు, కానీ బయటకు వచ్చిన తర్వాత చూడాలి. మరి యాంకర్ మీడియాతో మాట్లాడతారో లేదో తెలియదు, బట్ ఈ టీడీపీ కార్యకర్త అయితే మాట్లాడతాడు. ఇక టీడీపీ కార్యకర్త అంటే అదే అమరావతి ముసుగేసుకొని, అదే అమరావతి తప్పన అదేదో ఒక టోవాల్ నెత్తికి చుట్టుకొని, మరి కార్యకర్త అనొచ్చో లేదో, ఎందుకంటే ఒకరిని చంపితే కోటి రూపాయలు ఇస్తానని చెప్పి సుపారీ ఇచ్చిన ఆయన, మరి ఆయనే ఇచ్చాడు, ఆయన ఎదురుగా కూర్చున్న వాళ్ళన్న చూసి ధైర్యం చేసి ఇచ్చాడు, లేకుంటే ఆయన కూర్చున్న టీవీ ఛానల్ యజమానులు మన వెనకలు ఉన్నారులే తలకాయ తీసిస్తే ఎవరెవరు ఇస్తారనుకున్నారు, లేకపోతే ఇంతకుముందు నేను చెప్పినట్లు ఆయన తలకాయ తీసుకొని వస్తే ఈయన తలకాయ మీద అది పెట్టుకొని మొత్తం అంతా కనుక తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వాళ్ళ పార్టీల దగ్గరికి వెళ్ళి తలకాయ అమ్మా తలకాయ, రామ్ గోపాల్ వర్మ తలకాయ అమ్మా తలకాయ, వెయ్యాలమ్మా వెయ్యాలి, మీ వంతు చందా వేయాలమ్మా వేయాలి అని చెప్పి ఏమైనా కానీ పోయి కోటి రూపాయలు పట్టుకొస్తారో లేకుంటే ఈ సార్ దగ్గర ఉందో తెలియదు మొత్తానికి. మరి ఇప్పుడు సిఐడి ఏమంటారు విచారణలు ఏమైనా అంటే వాళ్ళు కోటి రూపాయల గురించి అడుగుతారో లేదో, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని అడగాలి, ఇంత కోటి రూపాయలు ఏది ఎక్కడి నుంచి తెస్తావు అని ఉందేమో, మరి మనకు తెలియదు కదా. కానీ సరే మొత్తానికైతే ఆయన సంగతి పక్కన పెడితే ఈ టీవీ ఛానల్ యాంకర్ మాత్రం పాపం మా దోస్తులు మాత్రం మొత్తానికి సిఐడి విచారణకు పిలిచారు. పిలిచి కొంచెం జాగ్రత్త, ఉల్టా ఆయన అడిగే ప్రశ్నలకు సిఐడి అధికారులకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించాలి, లేకపోతే ఆయన రోజు కూర్చోబెట్టుకునే సైన్యాన్ని, ఆయన దాంట్లో ఒక సైన్యం ఉంటుంది కదా, ఆ వాటర్ ట్యాంకుల దగ్గర కుళాయిల దగ్గర బిందెలు పట్టుకుని కొట్లాడుకుని ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళు కూర్చో కూర్చోబెంటున్నాడు. వాళ్ళని ఏమన్నా కనుక వీడియో వీడియో కాల్లో తీసుకొని సపోర్ట్గా వాళ్ళని కానీ ఏమన్నా పిలిచి ఈయనకు మద్దతుగా సిఐడి అధికారులకు చుక్కలు చూపిస్తాడేమో చూడాలి మరి ఈరోజు.